ఇప్పుడు చాలామంది చెడు కోసమే చేస్తున్నారు.
హ్మ్.
అదే జరుగుతుంది కూడాని.
అవును.
సో, అంతలాగా చేసినప్పుడు వాళ్ళకి రివర్స్ ఎప్పుడు కొడతది?
వీళ్ళు తప్పుగా వాడినప్పుడు, వాళ్ళ దేవత దగ్గరికి వెళ్ళినప్పుడు.
వాళ్ళు చేసేదే తప్పు, దీనికోసం చేస్తున్నారు.
అవును.
మరి ఎలా?
అటాక్ అయిన వ్యక్తి ఎక్కడైనా దేవాలయం వెళ్ళి మొక్కుకుందనుకోండి, ఏదైనా యజ్ఞం చేసిందనుకోండి, రివర్స్ కొట్టేస్తుంది.
హ్మ్. ఓకే. అంటే తొందరగానే జరుగుతుందంటారు.
తొందరగా ఈజీగా అయిపోతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వశీకరణం దీని గురించి వచ్చాం కాబట్టి, ఈ మధ్యన చాలామంది ఏం చెప్తున్నారంటే, మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. కానీ సడెన్‌గా మాకు గొడవలు మొదలైపోయి మేము కలిసి ఉండట్లేదు. నేను మా హస్బెండ్ కలిసి ఉండట్లేదు. మా హస్బెండ్ ఇంకొకళ్ళ దగ్గరికెళ్తున్నారు. ఏమైందో, ఎందుకయిందో మాకు తెలియడం లేదు. సడెన్‌గా నాతో గొడవలు మొదలెట్టారు అంటున్నారు. అంటే ఇంకొక వ్యక్తి ఎవరో ఏదో చేసుంటారు అని అనుమానం ఆల్రెడీ వచ్చేస్తుంది. ఎందుకు? ఈ ఛానెల్స్ చూడడం వల్ల.
హ్మ్.
అది వాళ్ళ జాతకంలో ఉందా? లేకపోతే వాళ్ళేమైనా తప్పులు చేశారా? లేక ఏంటనేది ఆలోచించట్లేదు. ఒకవేళ నిజంగానే ఇలాగా వేరే వ్యక్తి, మూడో వ్యక్తి చేశారనుకోండి, తెలుసుకోవడం ఎలా? పలానా వ్యక్తి చేశారు అని.
లలిత సహస్రనామాలు ఉన్నాయి కదా, లలిత సహస్రనామాలు చేస్తే భార్యాభర్తలు బాగుంటారు, మంచి అటాచ్మెంట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎవరైనా ఏదైనా చేశారని తెలుసుకోవాలి అంటే దక్షిణకాళి kadgamala ఉంటుంది.
హ్మ్.
దక్షిణకాళి స్తోత్రం అష్టోత్తరాలు ఉంటాయి. సంకల్పం చెప్పి నిమ్మకాయ కానీ కొబ్బరికాయ కానీ గుమ్మడికాయ కానీ బలిస్తే మనకు స్వప్న దర్శనం రావడము, లేదంటే వాళ్ళు ఏదైనా చేస్తుంటే ఇన్ఫర్మేషన్ థర్డ్ పర్సన్ నుంచి మనకు రావడము, ఇలా తెలుస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. సో, తెలుసుకోవచ్చు.
తెలిసిపోతుంది. మనం పూజలు చేస్తే విజన్సే స్వప్న దర్శనాలే కాదు, ఎవరైనా థర్డ్ పర్సన్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
హ్మ్.
పలానా అమ్మాయి అండి అది చేస్తుందండి, ఇది చేస్తుందండి, జాగ్రత్తగా ఏదో డ్రైవర్ల వల్ల, ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళ వల్ల, ఇంట్లో పని వాళ్ళ వల్ల ఏదో ఒక రూపంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
హ్మ్. ఏదో ఒక రూపంలో తెలుస్తుంది. ఓకే. kadgamala స్తోత్రం. కొంతమంది ఏం చెప్తారంటే, ఎవరికైనా ఏదైనా అంటే నేను విన్నదే అడుగుతున్నాను. ఎవరికైనా ఏదైనా చెడు చేయడానికి ఎవరైనా చూసారు, అలా చేశారు, లేదా వాళ్ళు ఫైనాన్షియల్‌గా బాగా డౌన్ అయిపోయారు. అలాంటి వాళ్ళు kadgamala అనేది చేస్తే ఎటువంటి ఇప్పుడు ఈ కర్ణభేరి పిశాచులు గాని, ఇంకా వేరే లాంటివి గాని ఇవేవి దరిచేరవు అని అంటారు. అంటే kadgamala స్తోత్రానికి అంత శక్తి ఉందంటారా?
kadgamala అంటే కత్తుల మాల.
హ్మ్.
మీ దగ్గర 20 కత్తులు ఒకేసారి వదిలితే ఏమవుతుంది?
హ్మ్.
ఒకటి తగలకపోయినా ఇంకొకటి తగులుతుంది.
ఏదో ఒకటి తగులుతది.
ఖడ్గమాలలో నేమ్స్ అంతా కత్తులే, వెపన్సే.
ఓకే.
కాబట్టి అమ్మవారి కత్తులన్నీ ఒకసారి ప్రయోగిస్తే దుష్ట సంహారం ఎలా జరుగుతుందో, దేవి kadgamala పారాయణం చేస్తే అన్ని వెపన్సే మొత్తం.
హ్మ్. హ్మ్.
నెగిటివ్ ఏదైనా ఉంటే క్లియర్ అయిపోతుంది,
ఓకే. నెగెటివ్ ఎవరైనా చేస్తే వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందంటారా?
ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. పదింతలు, ఒకటికి పదింతలుగా అనుభవిస్తారు.
అంటే ఆ kadgamala రోజుకి ఇన్ని సార్లు చేయాలని ఏమన్నా ఉంటుందా?
ఎంత చేస్తే అంత స్పీడ్గా దెబ్బ కొడుతుంది. మన ఓపిక.